Welcome to Mega nine. నేను మీ జర్నలిస్ట్ అలిమిని. ఈ నెల ఎనిమిదో తేదీన ysrcp అధినేత మాజీ ముఖ్యమంత్రి YS Jagan పాపిరెడ్డిపాలెం ఎవరైతే ysrcp కార్యకర్త ఉన్నాడో లింగయ్య కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళారు. ఈ సందర్భంగా హెలికాప్టర్ ల్యాండింగ్ విషయంలో కొన్ని ఇబ్బందులు ఏర్పడ్డాయి. అందుకని ఆ స్థానికంగా ఆయన తిరిగి వెళ్ళేటప్పుడు ఎనిమిదో తేదీన హెలికాప్టర్ ఉపయోగించకుండా రోడ్డు మార్గాన బెంగళూరు కూడా వెళ్ళిపోవడం జరిగింది. అయితే ఏదైతే హెలికాప్టర్ ల్యాండింగ్ విషయము పాపిరెడ్డిపాలెం సంఘటనకు సంబంధించి సీకేపల్లి పాలెం పోలీసులు కేసు నమోదు చేశారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు వైఎస్ జగన్కి సంబంధించిన ఏదైతే హెలికాప్టర్ కిందకి భూమి మీదకి దిగేటప్పుడు ఏవియేషన్ అధికారులు ఏ మేరకు అనుమతి తీసుకున్నారనే దాని మీద కూడాను అక్కడ ఎవరైతే ఆ రోజు పైలట్ నిర్వహించారో పైలట్ నడిపిన పైలట్ నడిపిన వ్యక్తి అయిన అనిల్ మీద, అలాగే కో పైలట్ జైన్లు ఇద్దరి మీద కూడాను కేసు నమోదు చేసి వారికి నోటీసులు ఇవ్వడం జరిగింది. వారికి సంబంధించి నోటీసుల్లో వారు పేర్కొన్న విధానం బట్టి ఏదైతే ఉందో, ఏదైతే ఆ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన సంబంధించి షెడ్యూల్ ఏ విధంగా తీసుకున్నారు, అలాగే హెలికాప్టర్ ల్యాండ్ అయ్యేటప్పుడు ఎవరు అనుమతి తీసుకున్నారు, దానికి సంబంధించిన కాగితాలు అంటే దానికి సంబంధించిన సర్టిఫికేట్లు కూడా ఇవ్వాల్సిందిగా కూడాను పోలీసులు తెలియజేశారు. అంతేకాకుండా రేపు విచారణకు హాజరయ్యేటప్పుడు ఎన్ని రోజుల పాటు దానికి సంబంధించిన ప్రాసెస్ అయింది, ఏ కంపెనీ నుంచి హెలికాప్టర్ లీజు తీసుకున్నారు అనేది కూడాను వివరాలు అందించవలసిందిగా కూడాను పోలీసులు ఇచ్చిన నోటీసుల్లో తెలిసే పేర్కొన్నట్లుగా తెలుస్తుంది. అయితే మొత్తం మీద కూడాను ఏప్రిల్ ఎనిమిదో తేదీన ఏదైతే పర్యటనకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెళ్ళారో ఆ ప్రాంతంలో హెలికాప్టర్ ల్యాండ్ అయ్యేటప్పుడు పెద్ద ఎత్తున ప్రజలు రావటం జరిగింది. ఒక జెండా కర్ర ఫ్యాన్కి తగలటంతో అద్దం కూడా ధ్వంసమైన పరిస్థితి ఏర్పడింది. ఆ తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి రోడ్డు మార్గాన హెలికాప్టర్ వినియోగించకుండా కూడా వెళ్ళిపోవడం జరిగింది. అయితే హెలికాప్టర్ ఎక్కే ముందు ఇటువంటి పరిస్థితులు ఉన్నాయని కనీసం పోలీసులకి, ఉన్నతాధికారులకి ఎవరైతే పైలట్ అనిల్ ఉన్నారో సమాచారం అందించారా లేదని చెప్పి కూడాను పోలీసులు ఆరాధిస్తున్నారు. ముఖ్యంగా ఏవియేషన్ అధికారులు ఎటువంటి అనుమతులు తీసుకున్నారు, ఏదైతే ఆ ప్రాంతంలో ఇంత ఇబ్బందికర పరిస్థితి ఉన్నప్పుడు ఆ ఫ్లైట్కి ఇబ్బంది కలిగినప్పుడు పోలీస్ కేసు ఎందుకు నమోదు చేయలేదు, తర్వాత ఆ డ్యామేజీని పూర్తి చేయడానికి డ్యామేజ్ రిపేర్ నిమిత్తం ఎక్కడికి హెలికాప్టర్ని తరలించారనేది మీద కూడాను పోలీసులు విచారణ జరుపుతున్నారు. అయితే ఎనిమిదో తేదీన వచ్చిన ప్రజలు పాపిరెడ్డిపాలెం కావచ్చు, ఆ చుట్టుపక్కల నుంచి పెద్ద ఎత్తున కూడాను ysjagan చూడ చూడటానికి పెద్ద ఎత్తున కార్యకర్తలు తరలి వచ్చారు. ఈ నేపథ్యంలో అక్కడ పెద్ద ఎత్తున తొక్కిసలాట జరిగింది. హెలిప్యాడ్ ప్రాంతం అంతా కూడా ధ్వంసమైంది. స్థానికంగా కార్యకర్తలు అందరూ వచ్చి హెలికాప్టర్ వద్ద జగన్తో సెల్ఫీలు దిగారు. అయితే చాలా వరకు కూడాను పోలీసులు ఎటువంటి స్పందన చూపడంతో స్థానికంగా ఉన్న నాయకులు, కార్యకర్తలు అందరూ కూడాను ఒక సర్కిల్ లాగా ఏర్పడి వైఎస్ జగన్ని ఆ లింగయ్య కుటుంబానికి తీసుకెళ్ళడం జరిగింది. అనంతరం ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. పోలీసులు చేస్తున్న పరిస్థితి బాగోలేదు, ఇలాగే చేస్తే పోలీసులు రేపు గుడ్డలు ఊడదీసి నుంచో పెట్టాల్సి వస్తుందని చెప్పి కూడాను ysjagan చెప్పారు. దాని మీద రెండో రోజు పోలీసు అధికారులు, స్థానికంగా ఉన్న పోలీసులు కూడాను స్పందించారు. హోంమంత్రి అనిత కూడా పదకొండు వందల మంది పోలీసులు కేవలం వైఎస్ jagan భద్రతకు వినియోగిస్తున్నామని కూడాను చెప్పడం జరిగింది. అయితే హెలికాప్టర్లో సాంకేతిక సమస్య, హెలికాప్టర్ సంబంధించిన టెక్నికల్ ఇష్యూలో ఎవరైతే పైలట్ అనిలు అలాగే కో పైలట్ జైన్లు ఉన్నారో వాళ్ళు సరిగ్గా దిశానిర్దేశం చేయకపోవడం వల్లే ఈ సమస్య వచ్చింది తప్ప దీనికి ఏపీ పోలీసులకు ఎటువంటి సంబంధం లేదని చెప్పి కూడాను పోలీస్ శాఖ తెలిసింది. ఏదేమైనా సరే రేపు విచారణలో ఇటు పైలట్ అధికారులని పోలీసులు ఏం ప్రశ్నిస్తారో చూడాలి. దీని మీద దేశవ్యాప్తంగా కూడా చర్చ జరిగింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రయాణిస్తున్న హెలికాప్టర్ మీద కార్యకర్తలు ముక్కుముడిగా వచ్చేయటం, ఆ తర్వాత హెలికాప్టర్ ధ్వంసం అవటం కూడాను అటు కేంద్ర హోంశాఖ కూడా సీరియస్గా తీసుకున్న ఆ పరిస్థితి కనిపిస్తుంది. దీని మీద కోర్టుకు వెళ్తాము, జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉన్న వ్యక్తికి ఇటువంటి భద్రత ఇస్తారా అని చెప్పి కూడాను శాసనమండలి ప్రతిపక్ష నేత బొత్సాతో పాటు ఇటు ఎవరైతే పార్టీకి చెందిన నేతలు ఉన్నారో వాళ్ళందరూ కూడాను కూటమి ప్రభుత్వం పైన విరుచుకుపడ్డారు. ఈ నేపథ్యంలో ఇటు విచారణ ద్వారా ఏదైతే మిస్టేక్ జరిగిందో ఆ మిస్టేక్ని సరి చేసుకోవాలని చెప్పి కూడాను పోలీస్ శాఖ భావిస్తుంది. కేంద్ర హోంశాఖ నుంచి వచ్చిన ఆదేశాల అనుగుణంగా మాత్రమే పోలీస్ శాఖ ఈ చర్యలు తీసుకున్నట్టుగా తెలుస్తుంది.